హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరైతే బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు గడప డిజైన్ అయితే వేస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. చూడండి, గడప ఫస్ట్ మనం పూజించేటప్పుడు అన్నట్టు వాటర్తో ఫస్ట్ గడపని ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత పసుపు రాసేసుకొని అలా ముగ్గు పిండితో మనకు ఏ డిజైన్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందో ఆ డిజైన్ అనేది వేసుకోండి. మీకు నేను వేసే డిజైన్ నచ్చితే ఇది కూడా మీ గడప మీద ట్రై చేసి చూడండి. నేను వేసే గడప డిజైన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి. ఇక ఈ డిజైన్ అయితే శివరాత్రి రోజు అంటే నిన్న మా గడప మీద అయితే వేసుకున్నాను. చూసారు కదండి, మనకు పసుపు కుంకుమ అనేది కూడా మిడిల్లో పెట్టేసుకోవాలి. డిజైన్ అయిపోయిన తర్వాత వాటితోనే ముగ్గు అనేది మనకు గడప మీద ముగ్గు అనేది మనకు అట్రాక్షన్గా కనిపిస్తుంది. కుంకుమ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం కొంచెం పెట్టకుండా కరెక్ట్గా మనకు ముగ్గుకు సెట్ అయ్యేటట్టు పెట్టుకోండి, మంచిగా కనిపిస్తుంది అప్పుడు. చూసారు కదా, ఇక్కడ సైడ్కి అయితే సేమ్ అలాగే కుంకుమ బొట్లు పెట్టేసుకొని
తర్వాత మన వరిపిండి తీసేసుకొని అలాగే సేమ్ కుంకుమ బొట్లు పెట్టినట్టే అలాగే పెట్టేసుకోండి. రాయి ముగ్గు కాకుండా వరిపిండితో పెట్టుకోండి. కడప అనేవి మనం రాయి పిండితో కాదండి, వరిపిండితోని, అదేనండి బియ్యం పిండితో పూజించుకోవాలి. చూసారు కదా, అలా మొత్తం కడపకైతే డిజైన్ అయితే వేసేసాను. చూసారు కదా, కడప డిజైన్ అయితే మనకు కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలాంటి కడప డిజైన్స్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. నార్మల్గా గీతలు గీయడం కంటే ఇలా కొంచెం వెరైటీ వెరైటీ డిజైన్ సెలెక్ట్ చేసుకొని కడపల మీద వేసుకోండి. కడప అనేది అట్రాక్షన్గా కనిపిస్తుంది. Thank you for watching friends.